హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము కొబ్బరి పాలతో పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీ రెసిపీ, ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పాలతో పులావ్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము కొబ్బరి పాలతో పులావ్ తయారు చేసుకోవడానికి బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట సేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కొబ్బరి పాలతో పులావ్ తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక టమోటాని కోసి పక్కన పెట్టుకోవాలి, ఒక ఉల్లిపాయను కూడా కోసుకోవాలి, రెండు చిల్లీస్ కోసి పక్కన పెట్టుకోవాలి వీటన్నింటినీ, ఇంకా కొత్తిమీర. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకుందాము. చెక్క, లవంగం, అనాస పువ్వు, జీడిపప్పు, పలావాకు. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోకి ఈ మసాలా దినుసులన్నీ వేసుకొని కొంచెం సేపు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం మనకు వేగిపోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అనేది వేగిపోయినవి. దీంట్లోకి మనము ఒక టమోటా, రెండు చిల్లీసు వేసుకుందాము. వీటిని బాగా కలబెట్టుకోవాలి. దీంట్లోకి మనము కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుందాము. ఇలా వేసుకొని కొంచెం సేపు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మసాలాలన్నీ కొంచెం వేగనివ్వాలండి.
ఇప్పుడు ఈ కొబ్బరి పాలు తీసుకోవాలి కదా, మనం కొబ్బరి పులావ్ కదా తయారు చేసుకుంటుంది. కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఒక గుడ్డలో వడకట్టి ఈ కొబ్బరి పాలను అయితే తీసుకోవాలండి. ఈ కొబ్బరి పాలని చిక్కగా ఉంచుకోవాలి. వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాసు కొబ్బరి పాలను పోసుకోవాలి. సో ఈ కొబ్బరి పాలను ఇలా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలు అయితే అన్నీ మనకి వేగిపోయినాయండి. దీంట్లోకి మనము దీంట్లోకి మనము వన్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు బాగా వేయించుకోవాలి. ఈ మసాలాలన్నీ వేగిపోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత మనము ఈ మసాలాలను అయితే మనము నానబెట్టుకున్న బియ్యంలో వేసుకుందాము. ఇలా మొత్తం వేసుకోవాలి. నేను రైస్ కుక్కర్లో పెట్టుకుంటున్నానండి ఈ పులావ్ని, అందుకని డైరెక్ట్గా పోసుకొని ఎసురు పోసుకుందాము. వన్ గ్లాస్ బియ్యానికి వన్ అండ్ హాఫ్ గ్లాసు కొబ్బరి పాలు పోసుకుందాము. ఇలా పోసుకొని ఒకసారి గరిటెతో కలియబెట్టుకోవాలి. దీన్ని మనం కుక్కర్లో అరగంట సేపు ఉడకనించుకుందాం. ఇలా ఉడికించుకోవాలి. అరగంట తర్వాత రైస్ అయితే మనకి ఇలా ఉడికిపోయిందండి. కొబ్బరి పాలతో పులావ్ అనేది చాలా ఈజీ రెసిపీ. పిల్లలకి కూడా లంచ్ బాక్స్లో కూడా మనము పెట్టుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే కొబ్బరి పాలతో పులావ్ అయితే మనకి రెడీ అయిపోయింది. Please like and subscribe my channel. Thank you friends.